Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈ నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం డిస్టిక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనిలోని మత్స్యశాఖలోని సాగరమిత్ర పోస్టుల భర్తీకి అయితే విడుదలైనాయి. ఇక దీనిలో పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మత్స్యశాఖలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని ప్రకాశం జిల్లా నందు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద తాత్కాలిక ప్రతిపాదకం కింద అంటే కాంట్రాక్ట్ పద్ధతి పైన రోస్టర్ పాయింట్లు ప్రతిపాదించిన మెరిట్ మరియు ఇంటర్ ద్వారా పన్నెండు మంది సాగరమిత్ర నియామకాల కొరకై కొరకు B F S C B S C fisher and zoology May mineralogy అర్హత కలిగిన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరబడుతుంది. ఇక జీతం మరియు అలవెన్స్ కలిపి నెలకు పదిహేను వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. దరఖాస్తు ఫారం మరియు వివరాల కొరకైతే జిల్లా మంత్రిత్వ శాఖ అధికారి ప్రకాశం కార్యాలయంలో ఒంగోలు దగ్గర పని వేళల్లో అంటే ఆఫీస్ టైంలోని స్వయంగా కానీ లేదా H T T P S Prakasam dot A P dot gov dot in website ద్వారా నుండి కానీ పొందవచ్చు. దరఖాస్తులు స్వయంగా కానీ పోస్టు ద్వారా కానీ దరఖాస్తు చేయడానికైతే ఆఖరు డేట్ చూసుకుంటే కనుక డిసెంబర్ ముప్పై ఒకటి సాయంత్రం ఐదు గంటల లోపల దరఖాస్తు అయితే స్వీకరించబడుతుంది. తర్వాత వచ్చిన తర్వాత వచ్చిన దరఖాస్తులు అయితే స్వీకరించబడవు. ఇట్లు ఇక దీనిలో ఇది కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేషన్ ప్రకాశం డిస్టిక్. ఇంకా దీనిలో అయితే ఏమైనా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక ఈ నెంబర్కి అయితే సంప్రదించవచ్చు. ఇక దీనిలో అయితే ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక qualification already bachelor of fishing and science and may minor and bio biology zoology అంటే ఉండాలి. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే కనుక candidate who is the final from the above the qualification have the production proof proof qualifi skills and qualification from the registered institution. దీనికైతే పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ అయితే of the eighty percent candidate from the native district నుండి అయితే సెలెక్ట్ అవుతారు. ట్వంటీ పర్సెంట్ నుండి నాన్ లోకల్ డిస్టిక్ వారు అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుండి వీళ్ళు సెలెక్ట్ అవడానికి అయితే అవకాశం ఉంది. Select shall be made the district selections commission committee with the district collector and junior joint collector. దీనిలో అయితే collector and junior joint collector అయితే ఇన్వాల్వ్ అయి ఉంటారు. టర్మ్స్ అండ్ కండిషన్ చూసుకుంటే కనుక selected candidate will be the work for from the ఇన్వే incentives fifteen thousands rupees per month అయితే పదిహేను వేల రూపాయలు అయితే ఉంటుంది.
ఇక దీనిలో అయితే మనకు ప్యాటర్న్ ఆఫ్ the assignments చూసుకుంటే కనుక యూనిట్ కాస్ట్లోని one point eight lakhs per year అయితే ఉంటుంది. అంటే జీఓఐ షేర్ చూసుకుంటే కనుక సిక్స్టీ పర్సెంటేజ్, జీఓఏపి షేర్ చూసుకుంటే కనుక ఫార్టీ పర్సెంటేజ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనిలోని ఇక ఇక పోస్ట్ వైజ్గా చూసుకుంటే కనుక, అంటే వేకెన్సీ వైజ్గా చూసుకుంటే కనుక ఓసీ కేటగిరీ వారికి అయితే ఓపెన్ కేటగిరీలో అయితే జనరల్ కేటగిరీకి ఒక పోస్టు, లోకల్ అయితే జనరల్ కేటగిరీ వరకు అయితే రెండు పోస్టులు, ఉమెన్స్కి అయితే ఒక పోస్టు, టోటల్గా మొత్తం నాలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఓసీ కేటగిరీలో. ఇక బీసీఏ కేటగిరీలో చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. అది లోకల్ క్యాండిడేట్లోని జనరల్ వారికి అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. బీసీబీలో చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనిలో అయితే లోకల్ కేటగిరీ వరకు అయితే జనరల్కి అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. బీసీసీలో అయితే అసలు ఏమీ లేవు. బీసీడీలో చూసుకుంటే కనుక లోకల్ కేటగిరీ వరకు అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. బీసీఈలో అయితే లోకల్ కేటగిరీ వరకు అయితే ఒక పోస్టు, ఎస్సీ కేటగిరీలో అయితే మొత్తం మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో అయితే ఉమెన్స్కి అయితే ఒక పోస్టు, లోకల్ కేటగిరీ వరకు అయితే జనరల్ అయితే రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. టోటల్గా మూడు పోస్టులు అయితే ఎస్సీ కేటగిరీలో ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో చూసుకుంటే కనుక లోకల్ కేటగిరీలో అయితే ఒక పోస్టే ఖాళీగా ఉంది. ఇక దీనిలో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక జనరల్కి అయితే పది పోస్టులు, ఉమెన్స్కి అయితే రెండు పోస్టులు, మొత్తం టోటల్గా అయితే పన్నెండు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరైతే దేనికైతే అప్లై చేస్తున్నారో దేనికైతే అప్లై చేస్తున్నారో ఇక్కడ డిస్ట్రిక్ట్ ఇక్కడైతే ఫామ్ అయితే ఉంది. ఈ ఫామ్లో అయితే మీ biodata, residential address, permanent address, native district, mobile number, email I D, Aadhaar number, religion, community, place of birth, general date of birth certificate, age of the certificate, education mark qualification and mark sheet అయితే ఇవన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా స్టడీ ప్యాటర్న్ చూసుకుంటే కనుక ఎక్కడైతే చదివారో అది ఫోర్త్ క్లాస్ కాడ నుండి టెన్త్ క్లాస్ వరకు అయితే మీరైతే కంపల్సరీగా ఇప్పటి వరకు స్టే చేసిన స్టడీస్ అయితే చేయాలి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక చెక్ లిస్ట్ ఫామ్లో చూసుకుంటే కనుక రిక్వైర్డ్ డాక్యుమెంట్ చూసుకుంటే కనుక రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే రెండు ఫోటోలు అయితే ఉండాలి. ఆధార్ కార్డు అయితే ప్రజెంట్ రెసిడెన్షియల్ అడ్రస్ అయితే ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. Caste certificate criminal criminal layer certificate B C క్యాండిడేట్కి అయితే ఉండాలి. ఎస్సీ మార్క్ లిస్ట్ మెమో ఉండాలి. స్టడీ సర్టిఫికేట్ ఫోర్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు అయితే స్టడీ సర్టిఫికేట్ ఉండాలి. Qualification eligibility certification fresher ఫిషరింగ్లోని పాలి పాలిటెక్నిక్ బీఎస్సీ ఎనీ సర్టిఫికేషన్ అయితే ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ కలిగిన సాఫ్ట్ స్కిల్స్కి క్వాలిఫికేషన్ సంబంధించిన రిజిస్టర్ అయిన ఇన్స్టిట్యూట్ నుండి సర్టిఫికేషన్ కలిగి ఉండాలి. వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే సబ్మిట్ చేయాలి, సర్టిఫికేషన్ సబ్మిట్ చేయాలి. ఇక ఎనీ అదర్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే కనుక దానికి అటాచ్ చేసి అయితే మీరు పోస్ట్ ద్వారా అయితే పంపించవలసి ఉంటుంది. ఇక్కడ సిగ్నేచర్ అయితే ఏ డేట్ని అయితే మీరు పంపిస్తున్నారో ఆ డేట్ని అయితే మీరు వేసి పంపించవలసి ఉంటుంది. వేసిన తర్వాత మీరు ఈ అడ్రస్కి అయితే పంపించవలసి ఉంటుంది. మీరు ఇది ఒంగోలు దగ్గర అంటే ఇది జిల్లా మ జిల్లా మత్స్యకార అధికారి ప్రకాశం కార్యాలయం ఒంగోలులోని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ లేదా బై హ్యాండ్ కానీ మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారు మాత్రమే అప్లై చేయండి. ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.